కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యయములో శుక్రుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలంతా కూడా పూర్తి చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టములో రాహు సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా సత్ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు కానీ నూతన వ్యాపారాలు కానీ మీకు అనుకూలంగా ఉన్నాయి. షష్టంలో చంద్ర సంచారం వల్ల నిరాడంబరంగానే మీరు ఒక విషయంలో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. మనసుకు నచ్చేటువంటి సంఘటన జరుగుతుంది. మంచి లాభాలు అందుకుంటారు. ద్వితీయంలో బుధుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి, స్థిరాస్తుల నుంచి ఆదాయము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ద్వితీయంలో కుజుడు సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడే మాటల వల్ల ఎదుటివారు బాధపడడం, లేకపోతే అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూవాహన సమస్యలు, వాహన ప్రమాదాలకు కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు.